శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చైత్రమాసం బుధవారం. ఈరోజు మరో విశేషం శ్రీరామ నవమి, సీతారాముల కళ్యాణ వైభోగం, శ్రీరామచంద్రుని పట్టాభిషేక మహోత్సవం. శ్రీరామనవమి చైత్రమాసంలో వచ్చేది ఎంతో విశేషమైనది. అందున ఈరోజు బుధవారానికి అధిపతి బుధగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీమన్నారాయణ ప్రభువు. బుధుడంటేనే విష్ణువు. పీతవర్ణం, ఆకుపచ్చవర్ణమన్నా పసుపు వర్ణమన్నా శ్రీమన్నారాయణునికి ఎంతో ప్రీతికరమైనది. మరి ఈరోజు శ్రీరామనవమి విశేషాన్ని మనం చెప్పుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమశివుడిని పార్వతి అడుగుతుంది, నాథ నాకేదైనా పవిత్రమైన ఒక్క మాట చెప్పవా? ఒక మాట ఏమి, రెండు మాటలు చెబుతానన్నాడు. ఏమిటా రెండు మాటలు? రామ అనే రెండు మాటలు. ఈ లోకంలో పరమ పవిత్రమైనటువంటి మంత్రమే రామ తారక మంత్రము. అమ్మాయి పుడితే రమాదేవి అని, అబ్బాయి పుడితే రామారావని, గ్రామము ఉద్భవిస్తే రామాపురం అని చెప్పి రాముని నామంతో సుప్రసిద్ధమైనటువంటిది ఈ భరతావని. అఖండ భరతావనిని ధర్మపాలన చేశాడు. పితృవాక్క పరిపాలకుడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క నామాన్ని చెప్పాడు పరమశివుడు. వెయ్యి మాటలు ఎందుకు? రామ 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 రామేతి రామనామాన్ని పలికితే చాలట సకల కష్టములను దూరము చేయబడతాయి. ఈ రామనామం యొక్క మహిమ ఏమిటి అంటే, పంగుం లంఘయతే గిరిం మూకం కరోతి వాచాలం. మూగవాడిని చకచకా మాట్లాడేలా చేస్తుంది ఈ రామనామము. రామనామాన్ని వింటే మూగవాడు పలుకుతాడు. శ్రీరామ రామ రామ మూకం కరోతి వాచాలం, మూగవాడిని మాటలాడేలా చేయగలదు ఈ రామనామ మహిమ. పంగుం లంఘయతే గిరిం, కుంటివాడిని ఎత్తైనటువంటి పర్వతాన్ని చక చక అడుగులు వేయించగలిగే శక్తివంతమైనటువంటి మంత్రము ఈ రామతారక మంత్రము.
యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆ మాధవుడే జనుడు జనార్దనుడయ్యాడు, ఆ మానవుడే మాధవుడయ్యాడు. ఎలా? ఆయన ధర్మపాలన ఎంచుకున్నాడు. తల్లి మీద తండ్రి మీద ఉన్నతమైనటువంటి పితృవాక్య పాలన అనే ధర్మాన్ని పాటించాడు. సోదరుల మీద వాత్సల్యాన్ని ప్రదర్శించాడు. అందుకే ఆ రాముడు ధర్మపాలన స్వర్ణయుగాన్ని పరిపాలించాడు. అఖండ భారతావనిని అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడు. రాముని పాలనలో స్వర్ణయుగమైనది. నాణెములన్నీ బంగారు రూపాయలుగా చలామణి అయినవి. నదులన్నీ స్వచ్ఛమైనటువంటి నీటితో ప్రవహించాయి. ఆ రాముడు ఎంచుకున్న మార్గమే ధర్మం. ఓ ధర్మమా, నువ్వు ఎలా ఉంటావు? ధర్మం అర్థం కామం మోక్షము, చతుర్విధ పురుషార్థాలలో ఆ శ్రీరాముడు ధర్మాన్ని ఎంచుకున్నాడు. ధర్మము రాముడికి నిలువెత్తు రూపమే ధర్మమై ప్రకాశించినది. అంతటి ధర్మాత్ముడైనటువంటి శ్రీరాముని కళ్యాణ వైభోగం ఈనాడు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. సీతాపతి అయినటువంటి శ్రీరామచంద్రుడు కళ్యాణాన్ని తిలకించినటువంటి వారి కన్నులే కన్నులు. శ్రీరామ కళ్యాణ పాటలు విన్న చెవులే చెవులు. రాముని దేవాలయానికి నడిచిన పాదములే పాదములు. శ్రీరామచంద్ర ప్రభువుకి నమస్కరించిన చేతులే చేతులట. చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరిళ సరిలాముద్భుతంబుగాక. శ్రీరాముణ్ణి దర్శించినటువంటి నేత్రములు ఎన్ని జన్మల పుణ్యము చేసుకుంటేనే కదా ఈ మహాభాగ్యము. రాముణ్ణి దర్శించడము ఎంత మహో ఎంత మహత్తరమైనటువంటి ఈ సదావకాశం. బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అంటున్నాడు గీతాచార్యుడు. ఎన్నో వేల కోట్ల జన్మల తర్వాత చిట్ట చివరిది మానవ జన్మ. ఈ జన్మలో రామస్వ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ వైభోగాన్ని తిలకిద్దాం, స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షిద్దాం. మరి మానవుడు మాధవుడవ్వాలన్నా రామమంత్రాన్ని పఠించాలి, జనుడు జనార్దనుడవ్వాలన్నా రామనామాన్ని కీర్తించాలి. అంత విశేషమైనటువంటిది రామ చరిత. శ్రీరాముని కళ్యాణాన్ని తిలకిద్దాం, స్వామివారి అక్షంతలను తలపై చల్లుకుందాం, సకల కష్టముల నుండి విముక్తిని పొందుదాం. ఇది ఈనాటి విశేషము. మరిక భవిష్యవాణి కార్యక్రమంలో మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి యొక్క శుభాశుభం ఫలితాలను తెలుసుకుందాం.
ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా అనుకున్నటువంటి పనులను సవ్యంగా పూర్తి చేయగలుగుతారు. రామ కళ్యాణాన్ని తిలకించండి, మరిన్ని శుభ సన్నివేశాలుంటాయి. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ మిశ్రమ ఫలితాలను సానుకూలపరచుకోవడానికి ఈరోజు దేవాలయాన్ని దర్శించండి, సానుకూలమైనటువంటి ఫలితాలుంటాయి. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది. అన్నింటా సత్కారాలుంటాయి, విందు వినోదాలుంటాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు రెట్టింపు లాభాలు అనుకున్న దానికంటే ఆశించిన దానికంటే బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి అవుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు కొన్ని కష్టాలతో కూడినటువంటి పనులు ఉంటాయి. అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేయలేకపోతారు. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి మహోన్నతంగా ఉంటుంది, ఉజ్వలంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కొన్ని సమస్యలు ఉంటాయి, అపజయాలుంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈరోజు ఆశించినటువంటి రెట్టింపు ఫలితాలను పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు విజయప్రదంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అనుకున్నటువంటి విధంగా భగవత్ కటాక్షాన్ని పొందగలుగుతారు. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.